Rangareddy జిల్లా మోయినాబాద్ మండలం నాగిరెడ్డిగూడలో గ్రామస్తులకు తెలియకుండానే గ్రామసభ నిర్వహించడంపై పంచాయతీ కార్యదర్శిని నిలదీశారు. గ్రామంలో కొందరికి తొత్తులుగా పనిచేస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ఇళ్ల స్థలాల మధ్య ఉన్న రాకపోకల దారిని కొందరు మూసివేసినా పట్టించుకోవడం లేదని ఆక్షేపించారు. గ్రామ ప్రజలు రచ్చబండగా వినియోగించే స్థలాన్ని పార్కింగ్ కోసం వినియోగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సెక్రటరీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. తమకు ఈ సెక్రటరీ వద్దంటూ ఆందోళనకు దిగారు.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. సెక్రటరీ సప్న గారిని సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
అక్కడైతే మా గ్రామస్తులు ఏదైనా పంచాయతీ కానీ ఏదైనా మాట్లాడుకునేటప్పుడు ఒకప్పుడు ఏమో దాన్ని నీట్గా ఉండే, దాని చుట్టూ పెద్ద మనుషులు అందరు వచ్చి ఏదైనా సమస్యలు తీర్చుకుంటుండే. కానీ ఇప్పుడు అక్కడ పెద్ద మనుషులు మరి ఎవరిని ఉద్దేశించేమో కానీ ఇప్పుడు ఎవరు రావట్లేదు. కాబట్టి మా ఎస్సీ మా దళిత వాడల్లో మొత్తం చెత్త వేసి మా ఇండ్ల ముంగట, మా సెటర్ల ముంగట ఇంకా మమ్మల్ని ఉద్దేశించా మరి ఏందా ఆమె ఉద్దేశం ఏందో, మరి ఆమెకు ఎవరు చెప్తుర్రో ఏందో తెలియదు. మేము చెప్పినప్పుడు ఒకసారి ఏమైంది, గ్రామ పంచాయతీలో చెప్పినప్పుడు అజయ్ అనే కార్యదర్శి ఆయన కారోబార్ ఉండే, దాన్ని తీసుకుపోయి అక్కడ ఖాళీ జాగాలు ఉన్నప్పుడు పెట్టిర్రు. మళ్ళీ తీసుకొచ్చి అక్కడనే చెత్త వేయడము. మాకు ముంగట సెటిలర్ ముంగట మాకు కమర్షియల్ ఉన్నాయి. మేము దళితులము, మేము మాదిగవాడకు చెందిన వాళ్ళము, ఎంఆర్పిఎస్ రాష్ట్ర మా విలేజ్ ప్రెసిడెంట్ నేను. కానీ మమ్మల్ని మాత్రం.